వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో పేదలు 1,80,000 రూపాయలతో ఇండ్లు నిర్మించుకోవాలంటే అనేక ఇబ్బందులు పడ్డారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పేదల ఇబ్బందులు దృష్టిలో ఉంచుకొని కొత్త ఇంటి నిర్మాణం కోసం ప్రభుత్వం 4 లక్షల రూపాయలు ఇస్తుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించడం హర్షణీయం. ఎప్పటికీ పేదల గుండెల్లో చంద్రబాబు స్థిరస్థాయిగా నిలిచిపోతాడని కడప జిల్లా ఒంటిమిట్ట మండలం టీడీపీ నాయకులు కొమర వెంకట నరసయ్య, లాయర్ రామదాస్ పేర్కొన్నారు. ఒంటిమిట్టలో వారు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మోదుగుల నరసింహులు, రఘురామరెడ్డి, పామూరు సుబ్రహ్మణ్యం, ఆర్ఎంపీ డాక్టర్ శివ, మామిళ్ళ ఈశ్వరయ్య, రేవెల్ల బాలమునయ్య, బివి రమణ, శ్రీహరి, శాన్ బాషా, చంద్రబాబు, భోగా శంకరయ్యతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
కానీ 4 లక్షల రూపాయలు ఒక పక్కా ఇంటి గృహానికి కేటాయించిన దాఖలాలు ఎక్కడెక్కడ మనకు కనిపించవు. ప్రప్రథమంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పేదల పక్కా గృహాల నిర్మాణానికి గాను 4 లక్షల రూపాయలు కేటాయించడం భారతదేశ చరిత్రలో, రాజకీయ చరిత్రలో ఒక సువర్ణాధ్యాయం. ఎందుకంటే పేదలకు పక్కా గృహ నిర్మాణానికి 3 సెంట్ల స్థలాన్ని, అదేవిధంగా పట్టణాల్లో 2 సెంట్ల స్థలాన్ని నిరుపేదలకు అందించడమే కాకుండా ఆ ఇంటి నిర్మాణాలకు గాను 4 లక్షల రూపాయలు కేటాయించడం భారతదేశ చరిత్రలో మనకు ఎక్కడా కనిపించదు. అది ఒక చెప్పాలంటే చంద్రబాబు నాయుడు కాదు, తెలుగుదేశం పార్టీ హిస్టరీలోనే, రాజకీయ చరిత్రలోనే ఒక సువర్ణాధ్యాయం. చంద్రబాబు నాయుడు గారు పేదలు బతికున్నంత వరకు వారి గుండెల్లో ఉంటారని చెప్పి నేను రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ పక్షాన తెలియజేస్తున్నాను. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పేదలకు పూరు గుడిసెల నిర్మాణానికి 10,000 రూపాయలు కేటాయించే వాళ్ళు. అది క్రమంగా క్రమంగా తెలుగుదేశం ప్రభుత్వ హయాం వచ్చేటప్పటికి 1,50,000 నుంచి జగన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో 1,80,000 వరకు వచ్చింది. అలాంటి 1,80,000 ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏకపక్షంగా ప్రజలందరికీ, అట్టడుగు వర్గాలకి, బలహీన వర్గాల వారికి, అల్పసంఖ్యాక వర్గాల వారికి, వెనుకబడిన తరగతుల వర్గాల వారికి, పేదలకు, అన్ని కులాల వారికి, నిరుపేదలైతే ఎవరికైనా సరే 4 లక్షల రూపాయలు కేటాయిస్తానని చెప్పి ప్రకటించడం ఈరోజు భారతదేశ చరిత్రలో ఒక సువర్ణాధ్యాయంగా నేను అభివర్ణిస్తున్నాను. తెలుగుదేశం పార్టీ రాజకీయ చరిత్రకు చూస్తే, తిరిగేసి చూస్తే ఎప్పుడైనా సరే మనకి ఇలాంటి సాహసోపేతమైన నిర్ణయం కనపరాదు. ప్రప్రథమంగా ఆ నిర్ణయం తీసుకున్న ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. గ్రామ గ్రామాల్లో ఆయనకు పేదల పక్కా గృహాల నిర్మాణాలు జరిగిన వెంటనే ఆయన విగ్రహాన్ని ప్రతి వాడ వాడన ఖచ్చితంగా పేద ప్రజలు స్థాపిస్తారని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ, తెలుగుదేశం పార్టీ పక్షాన తీసుకున్న ఈ నిర్ణయం రాబోయే రోజుల్లో రాజకీయ పరంగా తెలుగుదేశం పార్టీకి ఇంకా ఎంతో మైలేజ్ వస్తుందని చెప్పి భావిస్తున్నాను. రాజంపేట నియోజకవర్గం పక్షాన పేదలకు, అన్ని వర్గాల వారికి నిష్పక్షపాతంగా ఎలాంటి తారతమ్యాలు లేకుండా ఇల్లు కేటాయించి, అలాగే స్థలాలు కేటాయించి రాబోయే రోజుల్లో పక్కా గృహాల నిర్మాణం చేపడతామని చెప్పి రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ పక్షాన నేను తెలియజేసేందుకు సంతోషిస్తున్నాను.
గతంలో కూడా మా పార్టీ తరఫున 70 రూపాయల నుంచి స్టార్ట్ చేసిన ఈ వృద్ధాప్య పింఛను ఈరోజు 4000కు మించిన ఘనత మా ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు కలిగింది. అదేవిధంగా ఈరోజు పొద్దున ప్రకటించిన ప్రకారం మన ముఖ్యమంత్రి గారు 4 లక్షల రూపాయలు పక్కా గృహాలు కేటాయించడము, అదేవిధంగా గతంలో ఏ రాష్ట్రంలో చేయని ఘనత ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చేసినారు. అదేవిధంగా ఒక పేదరిక కులరహితంగా మాల, మాదిగ, ఎస్సీ, ఎస్టీ, బీసీ అని కాకుండా ఎవరైతే పేదలకు నిర్ణయించున్నారో వాళ్ళందరికీ కూడా ఈ గృహాలు నిర్మించుటకు ఆయన అనుమతి మంజూరు చేస్తూ ఈ 4 లక్షల రూపాయలు కేటాయించడము గొప్ప సువర్ణ అవకాశం ప్రజలకు, పేదలకు. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా మరిన్ని కార్యక్రమాలు కూడా చేపడతారని, ముఖ్యంగా మన ఒంటిమిట్ట చెరువు కూడా తొందరలో కూడా నీళ్ళు వచ్చేటట్టు ఏర్పాటు చేస్తారని, ఒంటిమిట్ట తిరునాళ్ళు కూడా బ్రహ్మాండంగా చేస్తారని కూడా ప్రజలు కానీ మన జిల్లాలో కూడా అనుకుంటున్నారు. కావున ఈ అవకాశాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని మన పార్టీని, పార్టీ నాయకులకు అందరూ కూడా ప్రత్యేక ఘనత కృతజ్ఞత తెలుపుతూ ఈరోజు ఈ సభ ఏర్పాటు చేసిన అందరూ కృతజ్ఞత తెలుపుతున్నాను.